హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కూరగాయలతోటే ఒక మంచి టేస్టీ కర్రీ చూద్దాము. ములంకాయ కర్రీ. ములంకాయ పచ్చి రొయ్యలతోటి మనం కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. పచ్చి రొయ్యలు వేయటం వల్ల సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ ములంకాయ కాదు, చిక్కుడుకాయలు, వంకాయలు, ఆలు అయినా సరే, చింతసిగురు అయినా సరే, గోంగూర ఏదైనా సరే సూపర్ టేస్టీ వచ్చేస్తుంది. పచ్చి రొయ్యలు వేసి వండినట్లయితే కనుక ఎలా వండాలో చూద్దామా. శుభ్రంగా క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యల్ని ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి పాన్ మీద వేసుకుని కొంచెం పసుపు వేసేసుకుని ఇంక నూనె వేయకుండా ముందు ఉడికించుకోవాలి. రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది. ఎలా ఉడికించినట్లయితే కనుక పచ్చివాసన లేకుండా టేస్టీగా ఉంటాయి రొయ్యలు. రొయ్యలు ఎన్ని వేసుకోవాలనేది మన ఇష్టం అండి, క్వాంటిటీ ఏమి ఉండదు. ఒక పావు కిలో వేసుకోవచ్చు, పావు కిలోలో సగమైనా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువైనా వేసుకున్నా బాగానే ఉంటుంది, ఎలా అయినా పర్వాలేదు. అవి తీసేసుకుని ఎలా వేగిన తర్వాత కొంచెం నూనె కూడా వేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ములంకాయ కర్రీకి ఎక్కువే పడతాయి ఉల్లిపాయలు, ఎందుకంటే ములంకాయకి గ్రేవీ కావాలి కాబట్టి. అలాగే ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. అదే చిక్కుడుకాయ అనుకోండి, అలాంటి వాటికి మనం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. చిక్కుడుకాయ, బీరకాయ వాటికి ఉల్లిపాయ తక్కువ వేసుకోవచ్చు. ఇవి మూత పెట్టేసినట్లయితే మగ్గిపోతాయి త్వరగా. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే మగ్గిపోయినట్టు, వేగిపోయినట్టే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక అర స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం రొయ్యలు వేస్తున్నాం కాబట్టి ఎక్కువ మసాలాలు కూడా వేయక్కర్లేదు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ములంకాడలు ఒక మూడు ములంకాడలు ఇలా కట్ చేసేసుకుని పీస్ తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసుకుందాం. ఉప్పు ముందు వేయకూడదు. ఉప్పు ముందు వేసామంటే కనుక ములక్కాయ ముక్కలు త్వరగా ఉడకవు. కొన్ని కూరగాయల్లో ఉప్పు ముందు వేయకూడదు, తర్వాతే వేసుకోవాలి. అలాగే బంగాళదుంప కర్రీలో కూడా సగం ఉడికిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే గట్టిపడిపోతాయి కూరగాయలు. చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుందాం. ఎందుకంటే మనకి ములక్కాడ ముక్క ఉడకాలి కదా. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం కానీ సిమ్లో అయినా పెట్టుకోవచ్చు, సిమ్లో అయితే ఇంకా టేస్టీగా వస్తుంది. చూడండి, పది నిమిషాల తర్వాత ఇంకా వాటర్ ఎంతో లేదు కదా. ఇప్పుడు మసాలాలు ఉప్పు వేసుకుందాం. దీనిలోనే ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసుకుని తగినంత సాల్ట్ వేసుకుందాం. పచ్చిమిర్చి ముందే వేసామంటే పేస్ట్ లాగా అయిపోయి కారం ఎక్కువైపోతుంది. ఒక స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టు పావు స్పూన్ వరకు పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
లాస్ట్లో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు ములంకాడ కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.